ఇలా చేస్తే ముక్కు మీద ఉన్న బ్లాక్ హెడ్స్, నల్ల మచ్చలు, నలుపుతనం పూర్తిగా పోయి స్మార్ట్గా తయారవుతారు. ముఖాన్ని చంద్రబింబంతో పోల్చారు సినీ కవులు. అంటే మన యావత్ అందం ముఖంలోనే ప్రతిబింబిస్తుంది. అయితే మనం నిత్యం కాలుష్యంలో తిరగడం వల్ల మనకి ముక్కు మీద బ్లాక్ హెడ్స్ అంటే ముక్కు మీద మురికితో కూడిన మచ్చలు వస్తున్నాయి. అవి ముఖారవిందాన్ని పూర్తిగా పాడు చేస్తున్నాయి. మరి అది ఎలా తెల్లగా చేయాలంటే ఒక అరనిమ్మకాయ రసంలో ఒక చెంచా చుక్క తేనె వేసి కలిపి ముక్కు చుట్టూ రాయాలి. దీంతో ముక్కు దగ్గర ఉన్న నలుపు, బ్లాక్ హెడ్స్ పూర్తిగా పోతాయి. ఇలా రోజు విడిచి రోజు 5 సార్లు చేస్తే అమేజింగ్ బెనిఫిట్స్ కనిపిస్తాయి. ఇంకా ఏం చేయాలంటే శనగపిండి, కొద్దిగా నువ్వుల నూనె ముక్కుకి రాసి ఒక 2 నిమిషాలు అయ్యాక శనగపిండి తీసుకుని దానిలో కొద్దిగా నీరు వేసి పేస్ట్లో చేయాలి. నూనె రాసిన ముక్కు మీద ఈ పేస్టు రాయాలి. అయితే 15 నిమిషాల తర్వాత ముక్కుని రుద్దుతూ మర్దన చేయాలి. కొద్దిసేపు తర్వాత కడిగి వేస్తే మీకు వెంటనే ఫలితం తెలుస్తుంది. వంట సోడా, కొద్దిగా వంట సోడాలో నీరు వేసి పేస్టులో చేసి ముక్కు చుట్టుపక్కల రాసి 10 నిమిషాలు ఆరనివ్వాలి. తర్వాత కడిగేసి చాలా తొందరగా నల్లగా గరుకుగా ఉన్న ముక్కు నున్నగా అవుతుంది.